Good morning all of you. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. ఇండియన్ నేవీ ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థులందరికీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపున ఆల్ the best. అందరూ మీరు ఏదైతే ఇన్నాళ్ళు కష్టపడ్డారో, ఇన్నాళ్ళు మీరు ఎగ్జామ్ బాగా చదివారో, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్లో మీరు ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్కరూ ఇండియన్ నేవీలో సెలెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So my dear students, talent అనేది ఎవరబ్బా సొత్తు కాదు. సో మనకు జాబ్ అనేది ఎవరబ్బా ఆస్తి కాదు. సో ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు ఏదైతే మీ మీద నమ్మకం పెట్టుకున్నారో, మీరు మీ భవిష్యత్తు కోసం ఏదైతే కలలు కనుకు కలలు కంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ సాధించే సమయం అనేది వచ్చింది. ఖచ్చితంగా కాన్సన్ట్రేట్తో, సో డెడికేషన్తో, ఖచ్చితంగా మీరు కమిట్మెంట్తో మీరు ఎగ్జామ్ రాసి మీరు సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే my dear students, Obuleswara defence అకాడమీలో సో ఇప్పటికే నూట అరవై మంది ఇండియన్ ఆర్మీ సో అగ్నివీరులు సో ఎగ్జామ్ కోచింగ్ మరియు ఫిజికల్ కోచింగ్ అనేది తీసుకుంటున్నారు. అలాగే S S C G D constable physical coaching అనేది జరుగుతుంది. అలాగే.